స్వాగతం నేను ఈరోజు సికింద్రాబాద్ లోని జనరల్ మేనేజర్ రైల్వేస్ కి సంబంధించిన జనరల్ మేనేజర్ గారి దగ్గరికి వచ్చాను ఆదోనిలో ఏదైతే నేదరమెట్ట దగ్గర వన్ సెవెన్ రైల్వే క్రాస్ ఏదైతే క్లోజ్ చేసి ఉన్నారో అక్కడ మన కార్మికులు కానీ లేదా మార్కెట్ యార్డ్ వెళ్ళే వాళ్ళు కానీ ప్రజలు ఫ్యాక్టరీలకు వెళ్ళడానికి కానీ లేబర్ ఈ వైపు నుంచి ఆ వైపున ఫ్యాక్టరీ పోవడానికి కానీ లేదా ప్రజలు ఇంత ముందు ఆ రైల్వే క్రాస్ చేసి వెళ్లే వాళ్ళు దాన్ని క్లోజ్ చేయడం వల్ల ఇటు వెళ్ళలేకుండా దూరం వచ్చి ఆ బ్రిడ్జి మీద ఎక్కిపోవాల్సి వచ్చింది అందువల్ల దాని అక్కడ అండర్ బ్రిడ్జ్ రైల్వే అండర్ బ్రిడ్జ్ వేసి ఇవ్వమని నేను రైల్వే వాళ్ళు రిక్వెస్ట్ చేశాను అదేవిధంగా అది చాలా వెసులుబాటు కల్పిస్తుంది లేకపోతే ఇబ్బంది పడతావాలి ఆధునిక ప్రజలందరూ కూడా అలాగే చాలా ట్రైన్లు ఒకప్పుడు రెండవ బాంబేగా ఉన్నటువంటి ఆదోని విపరీతమైన ట్రైన్ ఫెసిలిటీ ఉండేది రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు కానీ దేశవ్యాప్తంగా అన్నిటికీ ట్రైన్ ఫెసిలిటీ ఉండేది కాలక్రమేణా మెల్లిమెల్లిగా వ్యాపారాలు తగ్గడం వల్ల అక్కడ కమర్షియల్గా అవైలబుల్ కాకపోవడం వల్ల ట్రైన్లు ఆగిపో ఆగిపోయింది ఎవరు పట్టించుకోలేదు దాన్ని ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి అంతా మెల్లిమెలిగా పట్టించుకోలేదు కోవిడ్ సమయంలో కూడా విజయవాడకి వెళ్లే ట్రైన్లు కూడా ఆగిపోయినాయి కాబట్టి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ట్రైన్ల సంఖ్య పెంచండి ఇటు విజయవాడకి వెళ్ళడానికి కానీ లేదా అటు బాంబే వైపునే వెళ్ళడానికి కానీ లేదా హైదరాబాద్ వైపున రావడానికి కానీ లేదా మనం దగ్గర ఎప్పుడైతే ఆదోని రెండవ అతిపెద్ద పత్తి మార్కెట్ పత్తిని తీసుకుని పోవడానికి తగినటువంటి ట్రైన్ ఫెసిలిటీస్ లేదా కాయగూరలు పళ్లు తీసుకుపోవడానికి ట్రైన్ ఫెసిలిటీస్ ఇస్తే కూడా బాగుంటుంది అని నేను వాళ్ళు రిక్వెస్ట్ చేశాను ఆయన తప్పనిసరిగా రకరకాల ట్రైన్ ప్రపోజల్స్ చూసి ఎన్ని వీలైతే అంత ట్రైన్ కనెక్టివిటీ పెంచుదామన్నారు ఎందుకంటే నరేంద్ర మోదీ గారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రైల్వే స్టేషన్లు బాగు చేస్తున్నాం కానీ రైల్వే బ్రిడ్జ్ సరిగా లేకపోతే రైల్వే క్రాసింగ్లు సరిగా లేకుండా రైల్వే లో ట్రైన్లు ఆకపోతే ఎలా మంచి జరుగుతుంది కాబట్టి వీటన్నింటినీ కూడా తప్పనిసరిగా పరిశీలిస్తామని జనరల్ మేనేజర్ సికింద్రాబాద్ దక్షిణ మధ్య రైల్వే వ్యవహార నాకు హామీ ఇచ్చారు తప్పనిసరిగా వీటిని చేసి పెడతారని నమ్మకం నాకు